హాయ్ ఫ్రెండ్స్, నమస్తే సోదర సోదరిమనులారా. బైబిల్ స్టైల్లో ఒక అద్భుతమైన తెలుగు కథ వింటారా? సత్యవంతుడైన రైతు రామయ్య, ఒక బంగారు గిన్నె, ఒక ఘోరకరువు. మరి సత్యం గెలుస్తుందా? లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఇప్పుడు కథ మొదలు పెడదాం. పూర్వం దేశంలో ఒక చిన్న గ్రామంలో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను పొలంలో కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని పోషించేవాడు. అతని భార్య సీతమ్మ, ఇద్దరు కుమారులు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు. రామయ్య ఎప్పుడూ నిజం మాట్లాడేవాడు, దేవునిమీద భయభక్తులు కలిగే జీవించేవాడు. గ్రామస్తులు అతన్ని సత్యవంతుడు అని పిలిచేవారు. ఒకసారి గ్రామంలో ఘోరమైన కరువు వచ్చింది. నదులు ఎండిపోయాయి, పంటలు రాలిపోయాయి. ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారు. రాజు ప్రకటన చేశాడు. ఎవరైతే నా రాజభవనంలో దాచిన బంగారు గిన్నెను కనుగొని తెస్తారో వారికి సగం రాజ్యం ఇస్తాను. గ్రామస్తులు అడవులు, కొండలు దాటి వెతకసాగారు. కాని ఎవరూ కనుగొనలేదు. రామయ్య మాత్రం తన పొలంలోనే కష్టపడుతూ ఉన్నాడు. ఒకరోజు సాయంకాలం అతను పొలం దున్నుతుండగా నాగలి ఏదో గట్టిగా తగిలింది. తవ్వగా అక్కడ బంగారు గిన్నె కనిపించింది. అది రాజుదేనని అర్థమైంది. కాని గిన్నె పక్కన ఒక చిన్న రాతి శాసనం ఉంది. ఈ గిన్నెను దొంగిలించినవాడు శాపగ్రస్తుడు అవుతాడు. సత్యవంతుడు మాత్రమే దీన్ని తీసుకుపోవచ్చు. రామయ్య ఆలోచించాడు. నేను దీన్ని రాజుకు ఇస్తే సగం రాజ్యం నాది. కాని నా పొలంలో దొరికింది కదా. స్వార్థం కలిగింది. కాని దేవుని గుర్తువచ్చింది. సత్యం ఒక్కటే శాశ్వతం అని తల్లి చెప్పిన మాట గుర్తొచ్చింది. అతను గిన్నెను తీసుకుని రాజభవనం వెళ్లాడు. రాజు ఆశ్చర్యపోయాడు. ఇది నా గిన్నె, నువ్వు ఎలా కనుగొన్నావు? రామయ్య సత్యం చెప్పాడు. నా పొలంలో దొరికింది మహారాజా, కాని అది మీదేనని తెలుసు. నేను దొంగను కాదు. రాజు కళ్ళు చెమర్చాయి. నీవు సత్యవంతుడివి. ఈ గిన్నె నీదే కాదు, కాని నీ సత్యం నాకు రాజ్యం కంటే గొప్పది అని చెప్పి రామయ్యకు సగం రాజ్యం ఇవ్వలేదు. బదులుగా అతన్ని తన మంత్రిగా నియమించాడు. రామయ్య సత్యంతో రాజ్యాన్ని నడిపాడు. కరువు తొలగిపోయింది. ప్రజలు సుఖంగా జీవించారు. సత్యం ఎప్పుడూ జయిస్తుంది. దేవుడు సత్యవంతులను ఆశీర్వదిస్తాడు. ఈ కథ బైబిల్లోని యోసేపు కథను పోలి ఉంటుంది. సత్యం, కష్టం, దేవుని ఆశీస్సు. ఎలా ఉంది కథ? కామెంట్లో మీ ఫేవరెట్ పార్ట్ చెప్పండి. ఇలాంటి మరిన్ని కథలు కావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్, షేర్, కామెంట్. మీ సపోర్ట్ మాకు బలం. మళ్ళీ కలుద్దాం.